వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
వెంకట్రావు, ఎంత పైకి ఎత్తినా నీది వస్తుంది వెంకట్రావు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం!
రూపన్న నాయకత్వం! రూపన్న నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
లోకేష్ గారి నాయకత్వం! ఎన్టీఆర్ గారి నాయకత్వం! గారి నాయకత్వం! జై తెలుగుదేశం! రూపన్న నాయకత్వం!
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా nellore నగర నియోజకవర్గంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కటింగు మరియు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్థానిక కార్పొరేటర్లు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సుల వల్ల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని చెప్పి, ఈ రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి ఆ భగవంతుని ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని చెప్పి, రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మరింత ఉత్సాహంతో పనిచేస్తూ 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎలా పనిచేశారో అంతే చురుకుగా ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి మరింతగా రాష్ట్ర అభివృద్ధి కొరకు కష్టపడి పనిచేసేదానికి ఆ భగవంతుడు అన్ని విధాల సహకారం అందిస్తాడని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
చంద్రబాబు.